అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, డిసెంబర్ 27. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా నుండుడి. ఎఫెసీ 6:18. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనములో శత్రువు దూషణ, హేళన అను ఆయుధములను వాడినట్లు గమనించుదుము. ప్రభు యొక్క కార్యములను ఆటంకపరచుటకు శత్రువు వాడు అతి సామాన్యమైన ఆయుధములు ఇవి. సాతాను ఈ ఉద్దేశము నిమిత్తం తరచుగా నాయకులను వాడును. నాయకుల నుండి వచ్చు హేళన, దూషణ ఎంతో బలముగా దేవుని రాజ్యమును పాడు చేయును. సన్బలటు మరియు టోబియా యెరూషలేములో మంచి స్థానంలో ఉండటం మాత్రమే కాదు కానీ విస్తారమైన ధనము కూడా కలిగి ఉండిరి. వారు తమ స్థానమును బట్టి, భూములను బట్టి, అధికారమును బట్టి, ధనమును బట్టి గర్వపడుచు దేవుని సేవించుచు విధేయత చూపించు వారిని ఎగతాళి చేయుటకు భయపడలేదు. ఈ విధమైన కార్యములు కొన్ని సంవత్సరముల క్రిందటి నుండి జరుగుతున్నవి. ఎవరైతే పాఠశాలకు, వైద్యశాలకు మరియు ఇతర కార్యాలయములకు అధికారులుగా ఉందరో వారు ధనము, అధికారము, ఉన్నతమైన స్థానమును బట్టి మత్తులై ఉందురు. వారు నీటి బాప్తిస్మములో సాక్ష్యం ఇవ్వగోరిన వారిని నిన్ను ఎవరు పాతి పెట్టెదరు, నిన్ను ఎవరు వివాహము చేసుకొనెదరు, ఎవరు నీకు ఉద్యోగమునిచ్చెదరు అని ఎగతాళి చేదురు. దేవునికి విధేయతను చూపించి ఆయన్ను సేవించు దేవుని సేవకులకు విరుద్ధముగా అపవాది ఈ ఆయుధమును తరముల నుండి ఉపయోగించుచున్నాడు. కానీ దేవుడు శత్రువును ఓడించుటకు మనకు ఇచ్చిన శక్తివంతమైన ప్రార్థన అను ఆయుధమునకై ఆయనను స్తుతించి కృతజ్ఞులమై ఉండవలెను. మనము దేవునికి విధేయులమై ఉండవలనని ఎడల అన్ని విధములైన మోసమును, బాధను, హింసను ఎదుర్కొనుటకు సిద్ధపడి ఉండవలెను. నెహెమ్యా మరియు అతని సహాయకులను శత్రువు ఎదిరించినప్పుడు వారు ప్రార్థించ ఆరంభించిరి. వారిని శత్రువు ఎంత ఎదిరించినో అంతగా వారు ప్రార్థనలో ఉండిరి. అదే రీతిగా శత్రువు మనపై పడినప్పుడు మనం నిరుత్సాహపడు వారంగా ఉండకూడదు. కానీ మరి ఎక్కువగా ప్రార్థించుచు ఆయన సహాయమును వెతకవలెను. పూర్వము మమ్ములను మోసగించిన ప్రజలు ఇప్పుడు తమ దగ్గరకు వచ్చి సహాయం చేసి ప్రార్థించి వారి స్థలములో సువార్త దండయాత్రలను నిర్వహించమని మమ్మను అడిగిన సందర్భములను అనుభవపూర్వకంగా చెప్పగలము.
మనం ఓపికతో ప్రతి విధమైన మోసమును ఓర్చుకుని యెడల ప్రభువు తన స్వంత సమయంలో సహాయము చేసి మనలను వారికి ఆశీర్వాదకరంగా చేయును. మనం కేవలము పరలోక దర్శనమునందు నిలిచి నిత్యము ప్రార్థించుట మన బాధ్యత. కొన్ని పర్యాయములు శత్రువు విశ్వాసుల మధ్య దేవుని కార్యమును ఆటంకపరచుటకు వ్యాజ్యమును, కలహమును తీసుకుని వచ్చును. మనం ఆత్మలో ఐక్యత కలిగి ఉండి నిమిత్తం మరి ఎక్కువగా ప్రార్థన చేయవలెను. శత్రువు దేవుని ప్రజలపైకి, దేవుని దాసులపైకి ఘోరమైన విరోధమును రేపును. శత్రువుపై విజయమును సాధించి ఓడించుటకు మనం ప్రార్థనలో ప్రయాసపడువారముగా ఉండవలెను. Praise the Lord.